సనాతన ధర్మాలని కాపాడుకోవాలి, హిందుత్వాన్ని మనం మరింత బలోపేతం చేయాలి అని ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇవాళ ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కొలిచేటువంటి ఆ దేవదేవుని మీద, ఆ పాలక వర్గాల మీద, కమిటీ అధ్యక్షుల మీద నిరంతర ఆరోపణలు. ఒకవైపేమో పశు సంపదను కోల్పోయామంటారు, మరొక వైపేమో సరిగా దర్శనాలు లేవంటారు, ప్రసాదాలు లేవంటారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చిన పరంపర? మేము వచ్చినాక ముందు, మేము వచ్చిన తర్వాత జరిగినాయి కావు ఇవన్నీ. అయ్యా, గత పాలక వర్గానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి పెద్ద మనిషి కరుణాకర్ రెడ్డి, నువ్వు నాస్తికుడు అని ఆనాడే చెప్పారు అందరూ. నీకు దైవం మీద దృష్టి లేదు, కేవలం అధికారం ఉందని చెప్పే అహంకారంతో మీ నాయకులు నువ్వు పాలక వర్గాల పగ్గాలు చేపట్టి ఆ భగవంతుని యొక్క నిరంతర పూజాది కార్యక్రమాల్ని క్షీణింపజేయడానికే నువ్వు ఆనాడు పనిచేశావనేది ఇవాళ ప్రతి ఒక్కరూ నమ్మినటువంటి మాట. నీవు నీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కార్యక్రమాల్లో ఏ విధంగా దోపిడీ చేశారో, దోపిడీకి గురయ్యాయో ఆ దేవస్థాన వ్యవహారాలన్నీ అందరికీ కళ్ళకు కట్టినట్టే కనపడ్డాయి. లడ్డు కల్తీ ఎక్కడి నుంచి జరిగింది అనేది విచారిస్తే లడ్డు కల్తీ జరిగింది వాస్తవం అనేది బయటపడింది. దాని మీద నివేదికలు వచ్చాయి, కమిషన్ల రిపోర్ట్లు వచ్చాయి, చర్యలు తీసుకుంటా ఉంది ప్రభుత్వం. సాక్షాత్తు ఎన్నికలకు ముందు ఆరు వందల కోట్ల రూపాయలు తిరుమల దేవుని యొక్క డబ్బుతో కొత్త సత్రాలు కట్టాలని చెప్పి ఉన్న సత్రాలను పడగొట్టింది నువ్వే కదా. ఎన్నికలకి ఇంకా నాలుగు మాసాలు ఉందనంగా ఉన్న భవనాలను కూల్చి ఆరు వందల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచావంటే నిజంగా భవనాలు నిర్మించడానికా, లేకుంటే ఆ కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు కొట్టేయడానికా? ఇది అందరికీ తెలిసిన విషయమే.